హాయ్ ఎవ్రీవన్, మన డైట్లో భాగంగా వీక్లీ 2 టైమ్స్ అయితే చేపలను అయితే ప్రిపేర్ చేస్తుంటారు కదా నిపుణులు. ముఖ్యంగా చేపల్లో లభించే ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ మన గుండె ఆరోగ్యాన్ని ఉంచడంలో బాగా ఉపయోగపడుతుంది. అలాగే వీటిలో ఉండే పోషకాలు అనేవి మన బాడీ వ్యవస్థకి చాలా మంచి చేస్తాయన్నమాట. అందువల్ల చేపలను అయితే ముఖ్యంగా ప్రిపేర్ చేస్తూ ఉంటారు. చేపలతో ఏ వెరైటీ చేసుకున్నా కూడా టేస్టీగానే ఉంటుంది కదా. నేనైతే ఇప్పుడు చేపని ఫ్రై చాలా ఈజీగా టేస్టీగా అయితే ఎలా చేసుకోవాలి, ఇంగ్రీడియంట్స్ కూడా చాలా తక్కువ వేసుకొని ఎవరైనా సరే చాలా ఈజీగా చేసుకునేలాగా ఈ ఫ్రై అయితే ఉంటుందన్నమాట. టేస్ట్ అయితే మాత్రం సూపర్ ఉంటుంది. తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. నేను 3 చేపలు తీసుకున్నాను అనమాట. దానిలోకి మసాలా ప్రిపేర్ చేద్దాము. 2 ఇంచుల అల్లం ముక్కలు ఇలా కట్ చేసి వేసుకోండి. అలాగే మీడియం సైజ్ వెల్లుల్లిపాయల రేకల్ని ఇలా వేసుకోండి, చిన్నపాయి. వీటితో పాటు ఇలాగా మన కారం కాకుండా ఇలాగ ఎండుమిర్చి, బాగా రెడ్గా ఉండే ఎండుమిర్చిని ఒక 7-8 అయితే తీసుకున్నాను అనమాట. ఈ చేపలకైతే ఇవి సరిపోతాయి అనమాట. వీటిని నీళ్ళలో నానబెట్టి ఒక 10 నిమిషాల సేపు తర్వాత ఇలా మిక్సీలో గ్రైండ్ చేసుకుందాము. వీటితో పాటు ఒక 2 రెబ్బల దాకా కరివేపాకు కూడా యాడ్ చేసుకోండి. ఈ ఫ్రైలో ఈ కరివేపాకు వేయటం వలన వీటి ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ముక్కలకు కూడా పట్టి టేస్ట్ అయితే సూపర్ ఉంటుందన్నమాట. అలాగే కొంచెం వాటర్ అనేది వేసుకొని ఇది కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకోవాలి. చేపలకి నేను ఇలాగా పైన తోలు అనేది తీసేసుకొని క్లీన్ చేసేసుకొని పక్కనైతే పెట్టేసుకున్నాను అనమాట. వీటికి మనం ఘాట్లు అనేవి పెట్టుకుందాము. లోపల పట్ట భాగంలో ఉన్న మొత్తం తీసేసి ఇలాగా కట్ చేసి పెట్టుకోండి. చాలా నీట్గా ఉంటాయి, మనకి వేస్ట్గా ఏమి పోదు. చక్కగా తినేటప్పుడు కూడా చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడు వీటికి ఘాట్లు అనేవి పెట్టుకుందాము. ఇలాగా మనం చాక్తో ఇలాగా క్రాస్గా అయితే ఘాట్లు పెట్టుకోవాలన్నమాట. ఇలా ఘాట్లు పెట్టుకోవటం వలన ఆయిల్ అనేది మనకి వీటిలోకి వెళ్ళి చక్కగా బాగా రోస్ట్ అయ్యేలాగా వేగుతాయి అన్నమాట. అలాగే ఈ మసాలా మనం ప్రిపేర్ చేసుకున్నది వీటిలో ఫిల్ చేసినప్పుడు కూడా ఆ ఫ్లేవర్లు అనేవి మనకి చేప మొత్తము కూడా పట్టి టేస్ట్ అనేది చాలా బాగుంటాయి. ఇలాగా మూడిట్లకి ఘాట్లు అయితే పెట్టేసుకొని నేను ఈ మసాలా అనేది మనం వీటికి పట్టించుకుందాము. చూడండి, ఇలాగ కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకున్నాను అనమాట. మరి మెత్తగా చేయకపోయినా బాగుంటుందండి. ఇలా ట్రై చేయండి. ఇది ఒక ప్లేట్లోకి తీసేసుకొని దీంట్లోకి సాల్ట్ అనేది యాడ్ చేద్దాము. ఒక హాఫ్ స్పూన్ మాత్రమే వేసుకోండి. మనం పైన లేయర్ మాత్రమే వేస్తాం కాబట్టి సాల్ట్ అనేది ఎక్కువ యాడ్ చేయకూడదు. అలాగే ఒక పావు స్పూన్ దాకా పసుపు, దీనిలో ఒక 2 స్పూన్ల దాకా కార్న్ఫ్లోర్ యాడ్ చేస్తున్నాను అనమాట. శనగపిండి కన్నా కూడా కార్న్ఫ్లోర్ అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. శనగపిండి బదులు కార్న్ఫ్లోర్ ట్రై చేయండి. అలాగే ఒక పావు స్పూన్ దాకా మిరియాల పొడి యాడ్ చేస్తున్నాను. వీటితో పాటు ఒక పావు స్పూన్ దాకా గరం మసాలా పౌడర్ అనమాట. ఇది కూడా కొంచెం వేసేసుకోండి. వీటితో పాటు కొంచెం ఒక మీడియం సైజు నిమ్మకాయ అయితే నేను పిండుకుంటున్నాను అనమాట. ఒకవేళ మీకు నిమ్మకాయ అంటే సరే, లేదంటే కనుక కొంచెం పెరుగు ఒక 2 స్పూన్లు వేసుకున్నా కూడా టేస్ట్ బాగుంటుంది. అలాగే 2 స్పూన్ల దాకా ఆయిల్ అనేది వేసుకుని ఇలాగా బాగా మిక్స్ చేసేసుకోండి ఈ మసాలా అంతా కూడాను. ఇలా మిక్స్ చేసేసుకొని మనము ఈ చేప ముక్కలకైతే ఈ మసాలా అనేది పట్టించేద్దాము.
ఇలా ఈ చేపలకి చక్కగా పట్టించేసుకోవాలన్నమాట ఈ మసాలా అనేది. ఇలా మూడిట్లకి కూడా నేను ఈ మసాలా అనేది ఫిల్ చేసేస్తాను. చక్కగా ఈ క్వాంటిటీ ఈ మసాలా అనేది మనకి చేప ముక్కలకి కరెక్ట్గా సరిపోతుందండి. ఒకవేళ ఎక్కువైనా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని ఇంకోసారి అయితే యూజ్ చేసుకోవచ్చు. బట్ నేను వేసిన క్వాంటిటీ అయితే వీటికి కరెక్ట్గా సరిపోతుందన్నమాట. ఇలా మిక్స్ చేసేసుకున్నాను. వీటిని ఇప్పుడు మనం ఒక హాఫ్ అన్ అవర్ బయట ఉంచుకున్నా పర్వాలేదు, లేదంటే ఫ్రీజర్లో అయినా సరే పెట్టుకోవచ్చు అనమాట. నేనైతే ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను. ఒక 10 నిమిషాలు పెట్టి తీసేస్తాను అనమాట. ఫాస్ట్గా కుక్ చేయాలి కాబట్టి నేను ఫ్రిడ్జ్లో పెట్టుకుంటున్నాను, లేదంటే బయట ఉంచేయచ్చు. ఒక వెడల్పాటి బాండీలో కొంచెం ఆయిల్ అనమాట. మనం డీప్ ఫ్రై లాగా వస్తుంది టేస్ట్, బట్ కొంచెం ఆయిల్ వేసినా కూడా ఆ టేస్ట్ రావాలంటే ఇలా ట్రై చేయండి. వెడల్పుగా ఉన్న బాండీలో కొంచెం ఆయిల్ అనేది వేసుకొని ఈ చేపల్ని ఫ్రిడ్జ్లోంచి బయట తీసుకున్నాను అనమాట. వీటిని ఇప్పుడు మనం ఈ ఆయిల్ హీట్ అయిన తర్వాత ఫ్రై చేసుకుందాము. ఇలాగ ఆయిల్ హీట్ అయిన తర్వాత వేసేసుకోవాలన్నమాట. మనం ఎక్కువ ఆయిల్ వేసి డీప్ ఫ్రై చేస్తే ఆయిల్ అనేది మనకి మళ్ళీ ఈ ఫిష్ ఫ్రై చేసేదాకా వెయిట్ చేసి కుక్ చేయాల్సి వస్తుంది కదండి. అందుకని అలా కాకుండా సేమ్ అదే టేస్ట్ అయితే వస్తుంది ఇలా చేసినా కూడా. మీరు కూడా ఒకసారి ఎక్కువ ఆయిల్ వేయకుండా ఇలా కొంచెం ఆయిల్లో కూడా ఇలా ఫ్రై చేసుకోండి, టేస్ట్ అయితే బాగుంటుంది. ఇప్పుడు ఇలా 2 చేపలు వేసుకున్నాను కదా. ఇప్పుడు ఇలా మనం దగ్గరే ఉండి ఇలాగా ఆయిల్ని ఇలాగ చేపల పైకి కూడా ఇలాగా వేస్తూ ఉంటే చక్కగా పైన లేయర్ కూడా కుక్ అవుతుందన్నమాట ఫాస్ట్గా. తర్వాత కొంచెం కింద వేగిన తర్వాత ఇలాగ రొటేట్ చేసేసుకోవాలి. అలా రెండు పక్కల కూడా రొటేట్ చేసుకొని ఇలాగా లో టు మీడియం ఫ్లేమ్లోనే ఇలా కుక్ చేసుకోవాలండి. అప్పుడే మనకి ఇలాగ క్రిస్పీగా చాలా టేస్టీగా చక్కగా వేగుతాయి అనమాట. మసాలా కూడా మనకి ఫిష్లోకి పడుతుంది. చూడండి చక్కగా వేగిపోయాయి. ఇంకా వేడివేడిగా వీటిని ప్లేట్లోకి తీసుకుని సర్వ్ చేసుకోవటమే. చాలా టేస్టీగా కుదురుతాయి అనమాట. మీరు కూడా ట్రై చేయండి తప్పకుండా. చాలా ఈజీ ప్రాసెస్లో ఈ విధంగా అయితే చేసుకోవచ్చు అనమాట. టేస్ట్ అయితే మాత్రం సూపర్ ఉంటుంది. మీకు కూడా డెఫినెట్గా ఈ రెసిపీ అయితే నచ్చుతుంది. ట్రై చేసి చూడండి, సూపర్ టేస్ట్ వస్తుందన్నమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.